హాయ్ అండి అందరికీ. ఈ బ్లాగ్ వచ్చేసి మా marriage anniversary డే రోజు షూట్ చేశానమాట. అప్లోడ్ చేయడానికి ఇన్ని డేస్ పట్టింది. సింపుల్‌గా అయినా సరే మాకు ఒక మెమొరబుల్గా ఉండాలి అని చెప్పేసి ఒక చిన్న కేక్తో సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాను. సో ఇప్పుడు బాగా టెంట్ హౌస్ అని ఫేమస్ అవుతుంది కదా, కాకపోతే మేము ఇప్పుడు ఇద్దరం కాదు నలుగురం కాబట్టి ఆ చిన్న టెంట్ హౌస్లో అందరికీ సరిపోదు కాబట్టి ఇలా ప్లాన్ చేసాము. ఇంకా మంచిగా డెకరేషన్ చేయాలి, పైన అలా వేసి లోపలంతా క్లోజ్డ్గా ఫుల్ లైటింగ్ పెట్టి ఇలా డెకరేషన్ చేయాలని ప్లాన్ చేసుకున్నాము. కాకపోతే పిల్లలు కేక్ చూసి అస్సలు ఒప్పుకోలేదన్నమాట. అది కట్ చేసేదాకా పిల్లలకి నిద్ర ఇవ్వట్లేదు, ఇంకా డెకరేషన్ చేసే అంత టైం కూడా ఇవ్వలేదు. ఇంకా వాళ్ళని ఏడిపించడం ఎందుకని చెప్పేసి ఇంకా సింపుల్గా అలా అలా చేసుకున్నాం అనమాట. చిన్న సెలబ్రేషన్ అయినా మాకు ఒక లైఫ్ టైం మెమొరబుల్గా ఉండిద్ది కదా అని చెప్పేసి, అది కాక ఇంత మంచి అకేషన్ని సెలబ్రేట్ చేసుకోకపోతే ఎలా చెప్పండి, అందుకని చెప్పి సింపుల్గా అయినా ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇప్పటికీ మా పెళ్ళయి సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి సెవెంత్ ఇయర్ వచ్చిందనమాట. నేను ఫస్ట్ నుంచి కూడా పెళ్లి విషయంలో ఎలా ఫీల్ అవుతానంటే, మన లైఫ్ని బెటర్గా మార్చడానికి పెళ్ళి అనేది ఒక మంచి చాయిస్, లేదంటే అదొక ఆపర్చునిటీలా ఫీల్ అవుతానమాట. అంతే కదా, ఈ పెళ్ళి అనే ఒక్క విషయంతో మన లైఫ్ మంచైనా సరే చెడైనా సరే టర్న్ అయిపోయిద్ది అనమాట. ఇది ఒక మంచి ఛాన్స్ ఆడపిల్లలకి, మంచి రైట్ పర్సన్ని చూస్ చేసుకుంటే వాళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా ఉండిద్దని నేను నమ్ముతాను. మా వారికన్నా ముందు కూడా నాకు చాలా సంబంధాలు వచ్చాయి, కానీ ఏ సంబంధం నేను చేసుకుంటానని ఓకే చెప్పలేదు. ఏ సంబంధం వచ్చినా నాకు ఇప్పుడే పెళ్ళి వద్దని ఏడ్చేదాన్ని. నా లైఫ్లోనే ఫస్ట్ టైం మా వారిని పెళ్లి చూపుల్లో చూడగానే నాకు నచ్చారు, నేను పెళ్లి చేసుకుంటానని చెప్పింది ఈ మా వారిని అనమాట. అందరూ షాక్ అయ్యారు. నాకు అనిపించింది ఇతనితో ఉంటే నా లైఫ్ బాగుండిద్ది, నాతో పాటు మా అమ్మ మా తమ్ముని కూడా చూసుకుంటాడు నాకు ఎందుకో అనిపించింది. ఇంకా ఓకే చేశాను, పెళ్లి చేసుకున్నా. అప్పటి నుంచి ఇప్పటికీ నా నమ్మకాన్ని మా వారు అలా నిలబెడుతూ వచ్చారనమాట. నన్నే కాదు మా అమ్మని మా తమ్ముని కూడా బాగా చూసుకుంటారు. నా లైఫ్ టైం గోల్ అదే అనమాట. చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ మా తమ్ముడు బాగుంటే చాలు అనుకునేదాన్ని. నాకు రైట్ పర్సన్ దొరికారని అనిపిస్తుంది మా వారిని చూస్తే మాత్రం. పెళ్ళయ్యాక చాలామంది వాళ్ళ గోల్స్ అన్నీ కొన్ని కొన్ని ఇన్కంప్లీట్గానే ఉండిపోతాయి కదా. నా గోల్స్ అయితే ఆల్మోస్ట్ కొన్ని కంప్లీట్ అయ్యాయనే చెప్పొచ్చు. నాకు చదువు అంటే చాలా ఇష్టం. మా వారు నన్ను ఎక్కడి వరకైనా చదివిస్తారు. నెక్స్ట్ వచ్చేసి మా అమ్మ మా తమ్ముని సేమ్ నన్ను ఎలా చూస్తున్నారో వాళ్ళని కూడా అలాగే చూసుకోవాలి అనుకున్న, అది నెరవేరిపోయింది. అలాగే మాకంటూ ఒక సపోర్ట్ ఉండాలి. చిన్నప్పటి నుంచి మా నాన్న లేరు కాబట్టి కొంచెం తక్కువగా చూసేవాళ్ళు. ఇప్పుడు ఆ ప్లేస్లో మా వారు వచ్చారు. ఎవరైనా సరే మమ్మల్ని ఒక మాట అనాలంటే ముందు మా వారిని చూస్తారనమాట. ఒక్క మాట కూడా మా మీద పడనీయడు అనమాట. అంత ఫుల్ సపోర్ట్ ఉన్నారు. ఇక నా కోరికలన్నీ ఆల్మోస్ట్ అన్నీ తీర్చేస్తారు. చిన్నవైనా సరే నేను అర్ధరాత్రి పన్నెండింటప్పుడు నాకు కూల్ డ్రింక్ తాగాలి అనిపిస్తుందంటే చాలు, ఎక్కడున్నా సరే తెచ్చిస్తారనమాట. పెళ్ళై సిక్స్ ఇయర్స్ అవుతుంది కదా, అయినా సరే అప్పుడు ఎలా తెచ్చిచ్చేవారు, ఇప్పుడు మధ్య నైట్ పన్నెండు అయినా సరే ఇప్పుడు తీసుకురమ్మని అలాగే తీసుకొస్తారు. నన్ను ఎవరైనా చిన్న మాట అన్నా ఒప్పుకోరనమాట. నేనైనా అంతేలేండి, బయట నన్ను ఎవరైనా అంటే ఏడుస్తా, కానీ మా తమ్ముడిని మా వారిని నా పిల్లల్ని వీళ్ళ జోలు వస్తే మాత్రం నాకు తెలియకుండానే తిట్టేస్తానమాట. అంత కోపం నేను వాళ్ళని ఎవరైనా అంటే నేను ఒప్పుకోను అనమాట. భార్యాభర్త లైఫ్ టైం హ్యాపీగా ఉండాలి అంటే ముందు వాళ్ళిద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉండాలి. అలాగే ఓర్పు కూడా ఆడవాళ్ళకి మాత్రం ఓర్పు చాలా ఉండాలబ్బా. నేను నాకు ఉందో లేదో తెలియదు కానీ నాకన్నా చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ నుంచి వాళ్ళని చూసి చాలా ఓర్పు నేర్చుకున్నాను. ఫస్ట్ మా ఇద్దరికి ఏదైనా గొడవ వస్తే మాత్రం నేను మూడో పర్సన్ని ఎంటర్ చేయను. అది మా అమ్మ అయినా సరే మా ఇద్దరికి గొడవ వచ్చిందంటే నేను ఎవ్వరికి చెప్పను. అలాగే మా వారు కూడా ఎవ్వరికి చెప్పడు. మాకు మాకే గొడవ వస్తుంది, మాకు మాకే సాల్వ్ అయిద్ది, అంతేగాని మూడో పర్సన్ని ఎంటర్ కానివ్వము అనమాట. ఇంకొకటి, నేను బాగా కోపంగా ఉంటే మా వారు తగ్గుతారు, మా వారు బాగా కోపంగా ఉంటే నేను తగ్గుతాను అనమాట. అక్కడే సగం గొడవ క్లోజ్ అయిపోయింది. మెయిన్ భార్యాభర్త కలిసి ఉండాలంటే అండర్స్టాండింగ్, అలాగే ఓర్పు, సహనం మెయిన్, ఈ రెండు ఖచ్చితంగా ఉండాలనిపిస్తుంది. ఫైనల్లీ పిల్లల సంతోషం కోసం అలా కేక్ కట్ చేసేసి మంచిగా సాంగ్స్ పెట్టుకొని స్పీకర్లో పిల్లలు కాసేపు డ్యాన్స్ చేశారు. ఇలా మా మ్యారేజ్ డే అయితే సెలబ్రేట్ చేస్తాం.